ఫ్రెండ్స్, విమాన ప్రమాదంలో చనిపోయిన వాళ్ళు రెండు వందల డెబ్బై రెండు మంది. కానీ చనిపోయిన వాళ్ళ సంఖ్య మాత్రమే రెండు వందల డెబ్బై రెండు మంది మా కానీ వాళ్ళతో జీవితాలు ముడిపడి ఉన్న వాళ్ళవి వేలల్లో ఉన్నాయి. ఉదాహరణకి ఇక్కడ మీరు చూసినట్టయితే వీళ్ళ వీళ్ళ నలుగురు గురించి చెప్పాలి అంటే కన్నీళ్ళు అలా ఆగవు అనమాట. అదేంటంటే ఇతని పేరు పటోలియా, ఇతని పేరు దవ్య. అయితే ఈ భర్త తన భార్య ని ఏడు రోజుల క్రిందట కోల్పోయాడు. అంటే సరిగ్గా జూన్ పన్నెండో తేదీన ఈ ఘటన జరిగింది కదా, ఈ ఫ్లైట్ విమాన ప్రమాదం జరిగింది కదా. సరిగ్గా ఏడు రోజుల క్రిందట తన భార్యను చని కోల్పోయాడు ఈ వ్యక్తి. అయితే తన భార్య ఆఖరి కోరిక ఏంటి అంటే నర్మదా నదిలో ఇది కలపాలి, తన అస్థికలు కలపాలి అనేసి తన ఆఖరి కోరిక అనమాట. అయితే సరే అలా కలపమంటుంది కదా అని చెప్పేసి లండన్ నుంచి తను అహ్మదాబాద్ వచ్చాడు. అహ్మదాబాద్ వచ్చి అస్థికలు కలిపిన తర్వాత కొన్ని చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటే అవి చూసుకుని మళ్ళీ తిరిగి ప్రయాణం అయ్యాడు అదే అహ్మదాబాద్ నుంచి తను లండన్కి. అయితే అస్థికలు అలా వేసి తను ఒక్కడే వచ్చాడనమాట. యాక్చువల్లీ వీళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక పాపకి ఒక పాపకేమో ఎనిమిదేళ్ళు, ఇంకొక పాపకేమో నాలుగేళ్ళు అనమాట. అయితే ఆ ఇద్దరు పాపల్ని అక్కడే ఉంచాడు లండన్లోనే. ఎందుకంటే అస్థికలు అంటే కొంచెం వాళ్ళ అమ్మగారికి సంబంధించింది కదా, చిన్న పిల్లలు అవన్నీ చూసి తట్టుకోలేరని చెప్పేసి ఈ అబ్బాయి ఒక్కడే వచ్చాడు. వచ్చి ఈ అబ్బాయి పేరు అర్జున్ అనమాట. అయితే వాళ్ళ మిస్సెస్ది కలిపేశాడు. కానీ అస్థికలుగా అస్థికలు పట్టుకుని వాళ్ళ మిస్సెస్ది వచ్చాడు వచ్చాడు కానీ తనే కనీసం అస్థికలు కలపడానికి కూడా తన ఆఖరి చూపు కూడా ఎవరికి దక్కల అసలు. ఎందుకంటే ఫ్లైట్ ప్రమాదం జరిగింది, తునాతునకలు అయిపోయారు అందరూ. ఎవరు మిగిలారు, ఎవరు చనిపోయారు, ఈ విషయాలు మనకు తెలియవు. అంటే ఆ ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరూ చచ్చిపోయారు, ఎవరి బాడీ ఎవరిది, ఎవరిది చైన్, ఎవరిది గొలుసు ఏం తెలీదు. ఎవరిది ఆ అంతిమ సంస్కారాలు చేయడానికి కూడా మిగలకుండా చనిపోయారు అంటే అసలు ఇది ఎంత విషాదకరమైన బాధ. ఇప్పుడు ఆ ఇద్దరు ఆడపిల్లలకి తల్లిదండ్రులు ఇద్దరూ కోల్పోయారు కదా. ఆ లండన్లో ఉంటారు పాపం. ఆ గ్రాండ్ పేరెంట్స్ అంటే తాత అమ్మమ్మలు నాయనమ్మలు ఉన్నారో లేదో తెలియదు. ఇంకా ఎంత దారుణమైన స్థితిలో ఆ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని తెలిస్తే నిజంగా కన్నీళ్ళు ఆగమేమో అనిపిస్తుంది. అయితే తన తన భార్య అస్థికలు కలపడం కోసం వెళ్ళి తను కనీసం అస్థిక రూపంలో కూడా మిగలకపోవటాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.